హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో పన్నీర్ టిక్కా రెసిపీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్ లాగా మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. పిల్లలకు కూడా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా ఈ పన్నీర్ టిక్కా రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ పన్నీర్ తీసుకొని ఇలా పెద్ద సైజులో క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత క్యాప్సికమ్, ఆనియన్, టమాటోలను తీసుకొని వాటిలోని గింజలు తీసివేసి ఇలా స్క్వేర్ షేప్లో పెద్ద పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలండి. అందులోనే పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. వాటితో పాటే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా హీట్ చేసుకొని వేడి వేడి ఆయిల్ని అందులో వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ అండ్ వెజిటేబుల్స్ ముక్కలన్నింటిని కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఏదైనా షార్ప్గా ఉండే వుడెన్ స్టిక్స్ తీసుకొని వాటికి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న పన్నీరు ఇంకా వెజిటేబుల్ ముక్కల్ని వన్ బై వన్ ఒక్కొక్కటిగా కుచ్చుకోవాలి. అన్నింటిని కూడా ఇలాగే కబాబ్స్ లాగా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. బటర్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ స్టిక్స్ని పెట్టుకోవాలండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ టిక్కాని ఏదైనా గ్రీన్ చట్నీతో కలిపి సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ టిక్కాని ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.